నా పేరు మాలావతు జీవుల, నక్కగూడెం. ఎల్ఐటి కంపెనీ వాళ్ళది స్టార్ అనే ఇత్తనం ఈ సంవత్సరం వేసినాం మేము. చెట్టు పెరగటంలో గాని, నల్లికి గాని, మరి బొబ్బరికి గాని దేనికైనా తట్టుకునే ఇత్తనం ఇది. రైతు సోదరులు ఎవరైనా ఈ ఇత్తనాన్ని వేసుకోవచ్చు. ఎన్నిసార్లు వేసినా తాలుకాయ కావట్లేదు. ఇప్పుడు కోత కూడా మేము ఇప్పుడు కొయ్యలేదు, ఇంకా గాని తాలుకాయ అనేది లేదు. ఇంక ఇప్పుడు దాకా కూడా ఏం తేడా లేదు, నల్లి కూడా ఎఫెక్ట్ ఏం లేదు, బాగుంది. ఇంకా మాది వర్ణం కాసే వర్ణంలోనే ఉంది. ఈ ఇత్తనం కూడా మేము పిడుగురాళ్ళ హనుమిరెడ్డి గారి దగ్గర పద్మా సీడ్స్ లో తెచ్చినాం. మంచి కొట్టు, ఇత్తనాలు ఇచ్చేది కూడా నెంబర్ 1 ఇత్తనాలు ఇస్తాడు. అదే కొట్టు మన హుజూర్నగర్ లో పెట్టారు ఇప్పుడు కొత్తగా. ఎవరైనా ఈ దగ్గర పాటలో మన ఏరియాలో తెచ్చుకోవచ్చు. ఈ ఇత్తనాన్ని నెంబర్ 1 గా ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు అని తెలియజేస్తున్నాం.